హాయ్ అండి, కానాగంతల కూర అండి. ఇప్పుడు చేపలు తోముతున్నారండి మా అత్తగారు. ఎక్కువ తోమకూడదండి, లైట్గా తోముకోవాలి. అయిగోండి ముక్కలు కోస్తున్నారండి. రెండు ముక్కల కింద కోసుకోవాలండి. ముక్కలు కోసారండి, ఉప్పు వేసి కడుగుతున్నారండి. ఉప్పు వేసి కడిగేశారు, పసుపు వేసి కడిగేసుకుంటున్నారండి. పసుపు వేసి కూడా కడిగేసుకున్నారు. తయారు చేసే విధానం, పదార్థాలు చూపిస్తాను. చేపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, మసాలా, ఉప్పు, కారం, చింతపండు. కడిగి పెట్టుకున్నాను చింతపండు. నీళ్ళు వేసుకోవాలి, తగినన్ని నీళ్ళు వేసుకున్నాను కదా. నీళ్ళు నానబెట్టుకున్నాను చింతపండుని. 2 స్పూన్లు మసాలా వేసుకోవాలి చేపల్లో. కలిపేసుకుని పెట్టుకోవాలి ఈ పక్కన. 2.5 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు. అవి ఎక్కువ కలపకూడదండి, లైట్గా కలుపుకోవాలి. అవి ఇడిపోతాయండి, మెత్తగా ఉన్నాయి కదండి, అందుకు ఇడిపోతాయి. కలిపేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు పొడవుగా కోసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా కోసుకున్నాను. కొత్తిమీర కూడా చిన్న ముక్కలు కోసుకున్నాను. స్టవ్ వెలిగించి పేనం పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ మరగాలి కదా, మరిగిపోయింది. ఉల్లిపాయలు వేసుకుంటాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. దోరగా వేపుకోవాలి. చిటికెడు ఉప్పు, ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేసుకోవాలి. బేగా వేగిపోతాయి ఉల్లిపాయలు, అందుకు చిటికెడు ఉప్పు. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను ఉల్లిపాయలు వేగిపోయా లేదో. వేగిపోయే చేపలు మసాలా గట్రా అన్నీ పట్టుకున్నాను కదా, అవన్నీ చేపలు వేసుకోవాలి అందులోని. చేపలు వేసుకున్నాను కదా, ఇప్పుడు అందులోని ఉల్లిపాయలు వేగిపోయింది. దాంట్లో గరిటె అట్టకూడదు, కుదుపుకోవాలి. ఇంకా అలా తిప్పుకుని తిప్పుకోవాలి. అలాగా ఎక్కువ గరిటె అట్టకూడదు, లేకపోతే ఇడిపోతాయి చేపలన్నీ. అలాగే మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకున్నాను, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకుని మళ్ళీ కుదుపుకోవాలి. అదిగోండి అలా తిప్పుకోవాలి.
గరిటె అస్సలు పెట్టకూడదు, పెడితే ఇడిపోతాయి ముక్కలు. మళ్ళీ మూత పెట్టుకుని మూత తీసుకున్నాను కదా, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు పులుసు వేసుకోవాలి, చింతపండు పులుసు. అగో పిసుక్కుని పక్కన పెట్టుకున్నాను కదా, గుంజంతా తీసుకుని వేసుకున్నాను. అదంతానే వేసుకుని తిప్పుకోవాలి. అలాగా మరగాలి. మరిగిపోయింది. 2 కట్టలు కొత్తిమీర కోసుకుని చిన్న ముక్కలు పెట్టుకున్నాం కదా, కొత్తిమీర వేసుకుంటున్నాను. అందులోని లైట్గా కలుపుకోవాలి, చేపలు విడిపోతాయి లేకపోతే. ఇంకా మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను దగ్గరికి అయిందో లేదో. ఇంకా అలా కుదుపుకోవాలి అంతే. అలా తిప్పుకుని అలా కుదుపుకోవాలి. అది టేస్ట్ చేస్తున్నారు, కూర రెడీ, టేస్ట్ చేస్తున్నారు.
బాగుంది, చాలా బాగుందండి.
బాగుంది, చాలా బాగుంది. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఆయన కూడా పెట్టాను, మా ఆయన కూడా బాగుందన్నారు. బబ్బుగాడికి కూడా పెట్టాను.